ఇంకొకటి ఏంటంటే, ఎంత ప్లీడ్ చేస్తున్నా మెయిన్స్కు ముందు రాస్టర్ సరిదిద్ది మెయిన్స్ పెట్టమని ఎంత అడిగినా కానీ వీళ్ళు చేయకుండా చేశారు. కాబట్టి నాకున్న జ్యుడిషియల్ నాలెడ్జ్ ప్రకారం ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ క్యాన్సిలేషన్ వైపు వెళ్తుంది. హైకోర్టులో నేను కాదు ఎవరు కేసు వేసినా కానీ ఈ నోటిఫికేషన్ క్యాన్సిలేషన్ వైపు వెళ్తుంది. కాబట్టి వీళ్ళందరూ 4,83,000 మంది 250 రూపాయల చొప్పున కట్టారు. 12 కోట్లు కట్టారు గవర్నమెంట్కి ఈ ఎగ్జామ్ పెట్టడానికి. వీళ్ళు తప్పేం లేదే, వీళ్ళు ఏమైనా తప్పు చేశారా? వీళ్ళు తప్పేం లేదు. కాబట్టి 1 ఇయర్ నుంచి ఇంట్రెస్ట్ అండ్ పెనాల్టీ, మేము తప్పు చేస్తే మా దగ్గర ఇంట్రెస్ట్ పెనాల్టీ కలెక్ట్ చేయట్లేదా government? In case నోటిఫికేషన్ క్యాన్సిల్ అయితే వీళ్ళందరికీ కూడా ఆ 12 కోట్ల మీద 2 రూపీస్ ఇంట్రెస్ట్ కలిపి పెనాల్టీ కూడా కలిపి ఒక 50 కోట్లు విద్యార్థులందరికీ వెనక్కి చెల్లించమని అడుగుతున్నాను ప్రభుత్వాన్ని. డబ్బులు తీసుకోవడం మా ఉద్దేశం కాదు, తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. తప్పు ఎవరైతే చేశారో అతన్ని బయటికి తీసుకురండి, తీసుకొచ్చి అతనితో డబ్బులు కట్టించండి.